అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో పరిస్థితులు ఎంత అస్థిరంగా ఉన్నా మనం మాత్రం స్థిరంగా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో రకరకాలైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, పరిస్థితులు మారుతూ ఉంటాయి. ఈరోజు ఉన్నటువంటి ఈ సిచ్యువేషను రేపు ఉంటుందా అంటే నమ్మకం లేదు. నిన్న ఉన్నటువంటి సిచ్యువేషన్లోని ఈరోజు మనం ఉన్నామంటే అది కూడా గ్యారంటీ కాదు. అంటే ఈ పరిస్థితులు అనేవి తరచూ మారుతూనే ఉంటాయి. మనుషులు మారుతూ ఉంటారు, మనుషుల ఆలోచన ధోరణి మారుతూ ఉంటుంది. దానికి అనుగుణంగా పరిస్థితులు కూడా మనకి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది. మరి వీటిని మనిషి ఎదుర్కోకపోతే, వీటికి లొంగిపోతే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించలేము. చాలా సందర్భాల్లో మనిషి చాలా నిరాశ నిస్పృహలకు లోనైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తు అంధకారంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వేదో ఆలోచించుకుని మొదలెట్టినటువంటి ప్రయాణంలో అనుకోనటువంటి సంఘటనలు జరగటం, ఊహించని విధంగా మలుపులు తిరగటం, బాగానే ఉంది కదా జీవితం అని అనుకుంటే ఒక్కసారిగా అంధకారం అలుముకోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితుల్లోనే మనిషి మొండిగా మారాలి. పరిస్థితులకు లొంగిపోతే మనం చాలా రకాలైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి పరిస్థితులు అస్థిరంగా ఉన్నా నువ్వు మాత్రం స్థిరంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. దీనికి కావాల్సింది మనిషికి స్థితప్రజ్ఞత అనేది చాలా అవసరం. అంటే ఎవరు ఎన్ని రకాలుగా బాధించినా, ఇబ్బంది పెట్టినా, ఏ పరిస్థితి నీకు అనుకూలంగా ఉన్నా లేదా ప్రతికూలంగా మారినా నువ్వు మాత్రం మారడానికి వీలు లేదు. నీ లక్ష్యం మాత్రం మారడానికి వీలు లేదు. నువ్వు మొండిగానే నిలబడి ఆ పరిస్థితుల్ని ఎదుర్కొనేటువంటి సామర్థ్యాన్ని నువ్వు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జీవితంలో ఒడిదుడుకులు లేకపోతే అసలు మజానే ఉండదు. ఒడిదుడుకులు ఉన్నప్పుడే కదా కొత్తగా నువ్వు ఆలోచించేటటువంటి ప్రయత్నం చేస్తావు. సమస్య వచ్చినప్పుడే కదా ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని వెలికి తీసేటటువంటి ప్రయత్నం చేస్తాం. సమస్య పరిష్కరించుకోవాలని అంటే నిన్ను నువ్వు మార్చుకోవాలి. నీలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాలను ఉపయోగించాలి, నైపుణ్యాలని బయటకు తీయాలి, దాని నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ రకమైనటువంటి కష్టం లేకపోతే, ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకపోతే నువ్వు నీలో ఉన్నటువంటి శక్తిని ఎందుకు వినియోగిస్తావు? నీలో ఉన్నటువంటి నైపుణ్యాలను ఎందుకు బయటకు తీస్తావు?
ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే అది నువ్వు ఒక అవకాశంగా భావించు. ఆ అవకాశం నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నావో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయి. కొన్ని మన చేతులారా చేసుకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి, దానివల్ల కష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. వాటిని కూడా గుర్తెరుగు. ఏ పొరపాట్లు చేస్తే, ఏది నమ్మితే, ఏ రకంగా మనం ముందుకు వెళితే ఈ సమస్య వచ్చింది, ఈ ఇబ్బంది వచ్చింది, ఏ నిర్ణయం మన ఇబ్బంది పెట్టింది అనేటువంటి ఆలోచనతో మనం నిలబడాలనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించాలి. చాలా సందర్భాల్లో సమయం తీసుకుంటే చాలా రకాలైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. తొందరపాటు నిర్ణయాలు, జరిగినటువంటి సంఘటన నుంచి బయటపడేటువంటి ప్రయత్నంలో నువ్వు తొందర తొందరగా నిర్ణయాలు తీసుకుంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా బయట ఉన్నటువంటి పరిస్థితుల్ని నువ్వు కంట్రోల్ చేయలేవు. ఎవరిని కంట్రోల్ చేయగలవు? నిన్ను నువ్వు నియంత్రించుకోగలవు, నీ ఆలోచనలను నియంత్రించుకోగలవు, నీ పనుల్ని నియంత్రించుకోగలవు, నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాల్ని నువ్వు నువ్వు కంట్రోల్ చేసుకోగలవు. కాబట్టి ఈ విషయాలను మనం గమనించి నువ్వు స్థిరంగా ఉండడం నేర్చుకో. నీ లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టొద్దు. ఎప్పుడైతే నువ్వు స్థిరంగా ఉన్నా ఉన్నావో అప్పుడు నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. మనిషికి ఎప్పుడు అస్థిరత కనిపిస్తూ ఉంటుందంటే నీలో నీ మీద నీకు సరైనటువంటి నమ్మకం లేనప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు నమ్మకం లేనప్పుడు, కొన్ని సందర్భాలలో నువ్వు ఒంటరిగా వెళ్ళడం వల్లే విజయాలు సాధించే పరిస్థితి కూడా ఉంటుంది. ఏది జరిగినా మన మంచికే అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. పరిస్థితులు ఎలా మారినా నేను మాత్రం మారకూడదు, నా లక్ష్యాన్ని మాత్రం నేను మార్చుకోకూడదు. నువ్వు ఒకప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు నువ్వు భావించినప్పుడు ఈరోజు బయట ఉన్నటువంటి పరిస్థితుల్లో మార్పు వచ్చేస్తే నువ్వు కూడా మారిపోతే మరి నువ్వు అనుకున్నది ఏ రకంగా సాధించగలుగుతావు? కాబట్టి చాలామంది చరిత్రలు మనం ఒకసారి చూస్తే అందరూ కూడా పోరాడినటువంటి వ్యక్తుల్ని విజయాలు సాధించినటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉంటాం. ఏది కూడా ఊరికనే రాదు. కష్టపడితేనే మనం సంపాదించగలం, కష్టపడితేనే నువ్వు అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళగలుగుతావు. నీలో ఉన్నటువంటి ఆ పూర్తి నైపుణ్యాలను బయటికి తీస్తేనే నువ్వు ఎదగగలుగుతావు. నీలో ఉన్నటువంటి బలహీనతలను నువ్వు తగ్గించుకునే ప్రయత్నం చేస్తేనే నువ్వు విజయం సాధించగలుగుతావు. ఇవన్నీ జరగాలి అని అంటే నువ్వు స్థిరంగా ఉండాలి. కొంతమంది ఏదైనా సమస్య వస్తే దాన్ని సమస్యగా చూస్తారు, కొంతమంది దాంట్లో అవకాశాలను వెతుకుతారు. ఒక కష్టం వచ్చిందంటే అర్థం ఏంటంటే నువ్వు ఎదగడానికి ఒక అవకాశం వచ్చిందనేటువంటి విధంగా నువ్వు భావించగలగాలి. అది అన్ని రకాలుగా ఎదుగుదల అనేది ఒక మానసికంగా మనం పరిపక్వత చెందడం అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఒక స్టెప్ నుంచి మరొక స్టెప్కి వెళ్ళేటటువంటి ప్రయత్నం అవ్వచ్చు, లేదా నువ్వు నాలెడ్జ్ని పెంచుకునేటువంటి క్రమం అయి ఉండొచ్చు, లేదా నువ్వు ఒక చక్కటి లెసన్ నేర్చుకోవటానికి ఆ సమస్య వచ్చింది అయి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ నువ్వు గమనించు, సమయం తీసుకో. సమయం ఎటువంటి సమస్యనైనా పరిష్కరిస్తుంది. దానికి కావాల్సింది ఏంటంటే నీలో ప్రశాంతత కావాలి, ఓపిక పట్టేటటువంటి తత్వం కావాలి, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి పట్టుదల అనేది నీలో ఉండాలి. ఇవన్నీ రావాలంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆధారపడిపోయేటటువంటి ఆ పరిస్థితి నుంచి నీ అంతట నువ్వు ఎదగాలనేటువంటి ఆలోచన ధోరణికి నువ్వు వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ నువ్వు దృష్టిలో పెట్టుకొని బయట పరిస్థితులు మన కంట్రోల్లో లేకపోయినా నువ్వు మాత్రం స్థిరంగా ఉండడం నేర్చుకో. స్థితప్రజ్ఞతతో ప్రయత్నం చేయి. దేన్నైనా సమానంగా తీసుకునేటువంటి, గెలుపునైనా ఓటమినైనా ఒకే రకంగా స్వీకరించగలిగినటువంటి మానసిక స్థితిని నువ్వు తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా విజయం సాధిస్తావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఏది కూడా శాశ్వతంగా ఉండదు. సంతోషం కానీ ఆనందం కానీ ఎలాగైతే శాశ్వతంగా ఉండదో, దుఃఖం కానీ కష్టాలు కానీ సమస్యలు కానీ కూడా శాశ్వతంగా నీకు ఉండవు. ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది. అదే జీవితం. నువ్వైతే మాత్రం స్థిరంగా ఉండి నిలబడడం అనేది నువ్వు నేర్చుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.